నమస్తే, welcome to Bell TV news. Bell TV కథనానికి పంచాయతీరాజ్ శాఖ అధికారులు స్పందించారు. ఎట్టకేలకు కోట్ల రూపాయలు పన్ను ఎగవేతకు పాల్పడుతున్న my home cement పరిశ్రమకు గ్రామ పంచాయతీ అధికారులు నోటీసులు జారీ చేశారు. సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువు గ్రామ పంచాయతీ పరిధిలో పన్ను చెల్లించకుండా నడుస్తున్న my home cement పరిశ్రమకు పన్ను చెల్లించకుండా నడుస్తున్న యూనిట్ 4 నిర్మాణానికి సంబంధించిన వివరాలు సమర్పించాల్సిందిగా సంబంధిత శాఖ అధికారులు మంగళవారం నోటీసులు జారీ చేశారు. సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువు గ్రామ పంచాయతీ పరిధిలో 1500 కోట్లతో my home cement పరిశ్రమ యూనిట్ 4 ప్లాంట్లు నిర్మించారు. ఇందుకు సంబంధించిన అనుమతులన్నీ మేళ్ల చెరువు గ్రామ పంచాయతీ నుండి అధికారులు 2వ తేదీ 12వ నెల 2023న మంజూరు చేశారు. 2023లో అనుమతులు జారీ చేసిన అధికారులు పన్నులు వసూలు చేయటం మాత్రం మరిచారు. గత రెండేళ్లుగా గ్రామ పంచాయతీకి చెల్లించాల్సిన పన్నులు చెల్లించకుండా my home cement యాజమాన్యం ముఖం చాటేసింది. ఈ నేపథ్యంలో పన్ను చెల్లింపులో జరుగుతున్న అక్రమాలపై బెల్ టీవీ వరుస కథనాలను ప్రచురించింది. బెల్ టీవీ కథనాలకు సంబంధించిన సూర్యాపేట జిల్లా అధికార యంత్రాంగం my home cement పరిశ్రమ నుండి గ్రామ పంచాయతీ పన్ను వసూలు చేసేందుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో 1500 కోట్ల సిమెంట్ ప్లాంట్కు సంబంధించిన వివరాలు వెంటనే సమర్పించాల్సిందిగా గ్రామ పంచాయతీ కార్యదర్శి my home cement యాజమాన్యానికి నోటీసులు జారీ చేశారు. యూనిట్ 4 ప్లాంట్ ఎన్ని ఎకరాల్లో నిర్మించారు, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన విలువ ఎంత, ఎంత విస్తీర్ణం తెలియగానే వెంటనే పన్ను వసూలు చేయనున్నట్లు పంచాయతీ కార్యదర్శి ఫరీద్ బెల్ టీవీకి తెలిపారు.
వారికి సిమెంటు వాళ్ళ పరిశ్రమ ఎన్ని ఎకరాల్లో ఉన్నదో, వాళ్ళు కట్టి ఈ మధ్యన కట్టిన ఫోర్త్ యూనిట్ ప్లాంట్కి సంబంధించిన భూములు ఎంత ఉన్నాయో వారికి నోటీస్ ద్వారా మేము తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఇవ్వగానే మేము మిగతా చర్యలకు మేము ముందుకెళ్తామని మీకు తెలియజేస్తున్నాం.